శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ హరిశర్మ కథ. హరిశర్మ పేదవాడు, పైగా పిల్లలు గలవాడు. అతనికి చదువు కూడా రాదు. భార్యాబిడ్డలతో యాచన చేస్తూ బతుకుతూ ఉండేవాడు. కొన్నాళ్లకు యాచన ఇష్టం లేక డబ్బున్న స్థూలదత్తుణ్ణి ఆశ్రయించా ఆశ్రయించాడతను. కష్టపడి పని చేస్తాము, కడుపునకు ఇంత తిండి పెట్టమంటే సరేనన్నాడు స్థూలదత్తుడు. పిల్లల్ని పశువుల కాపర్లను చేశాడు. భార్యను పని మనిషిని చేశాడు. తను స్థూలదత్తునికి పరిచర్యలు చేస్తూ గడపసాగాడు. హరిశర్మ కొద్ది రోజులు గడిచాయి. స్థూలదత్తుని కూతురు వివాహం ఏర్పాట్లు ముమ్మరయ్యాయి. బంధువులు అనేకులు రాసాగారు. వినోదాల సంగతి అటుంచితే విందు కోసం భార్యాబిడ్డలతో కాచుకొని కూర్చున్న హరిశర్మను ఎవ్వరూ పిలవలేదు. అసలు అతన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయాడు హరిశర్మ. నిద్ర పట్టలేదు అతనికి. లేచి కూర్చుని ఆలోచించసాగాడు. ఎందుకండి పొద్దున్నుంచి ఏదోలా ఉన్నారు? అడిగింది భార్య లక్ష్మి. ఎంత పనివాళ్ళమైతే మాత్రం పట్టెడన్నానికి మనం నోచుకోలేదా? బాధపడ్డాడు హరిశర్మ. పనివాళ్ళు ప్రభువులకు కనిపించరండి అందామె కళ్ళొత్తుకుంది. కనిపించాలి, కనిపించేటట్టు చేస్తాను. ఏం చేస్తారు? అదే ఆలోచిస్తున్నాను. ప్రభువుల దగ్గర గౌరవం పొందాలంటే ఏదైనా చెయ్యాలి. ఏం చేస్తే బాగుంటుంది? దీర్ఘంగా ఆలోచించాడు. ఆలోచించి ఆలోచించి చప్పున ఏదో తట్టిందేమో ఇలా అన్నాడు. ఆ నటిస్తాను. నమ్మకం కలిగేటట్టుగా నటిస్తే ఎదురుండదు. జోస్యునిగా నేను నటిస్తాను. నేను జోస్యుడన్నది నువ్వు ప్రచారం చెయ్యాలి అన్నాడు హరిశర్మ. ఏమంటావు అన్నట్టుగా భార్య కళ్ళల్లోకి చూశాడు. పిల్లలకు మీకు కడుపు నిండా తిండి దొరుకుతుందంటే అందుకోసం నేనేమైనా చేస్తాను అంది లక్ష్మి. ఈ మాట మీద నిలబడు, దరిద్రం మన దరిదాపుల్లోకి ఇక రాదు అన్నాడు హరిశర్మ. ఆ రాత్రి అంతా గాఢ నిద్రలో ఉన్నప్పుడు పెళ్లి కొడుకు గుర్రాన్ని దొంగలించి దాన్ని ఊరవతలికి తీసుకుని పోయాడు. అక్కడి మర్రి చెట్టు ఊడకి గుర్రాన్ని కట్టి ఏమీ తెలియనట్టుగా తిరిగి వచ్చి నిద్రపోయాడు హరిశర్మ. తెల్లవారింది. గుర్రం కోసం పెళ్లివారు చూశారు. కనిపించలేదది. ఏమైంది అంతు చిక్కలేదు ఎవరికి. అపశగునమని స్థూలదత్తుడు భయపడి బాధపడ్డాడు. విచారంగా తలపట్టుకున్నాడు. అప్పుడు అతన్ని సమీపించింది లక్ష్మి. అయ్యా మెల్లగా గొ గొంతెత్తింది. గొంతెత్తి ఏంటి అడిగాడు స్థూలదత్తుడు. మావారు పెద్ద జోస్యులు, వారికి జోస్యంకు బాగా తెలుసు. మీరు మరోలా అనుకోనంటే వారిని పిలిచి గుర్రం సంగతి అడగండి, ఇట్టే తెలిసిపోతుంది అన్నది లక్ష్మి. నిజమా? ఆశ్చర్యపోయాడు స్థూలదత్తుడు. వెంటనే హరిశర్మను రప్పించాడు. విషయాన్ని వివరించాడు. గుర్రం ఏమైంది తెలియాలి, ఎక్కడున్నది తెలియాలి అడిగాడు.
విందు వినోదాలకు ఈ హరిశర్మ కనిపించలేదు. కానీ ఇప్పుడు గుర్రం పోయేసరికి కనిపించాడా ప్రభు? ఎత్తి పొడిచాడు. తప్పు ఒప్పుకుంటున్నాను. జరిగిన దానికి క్షమించు. ముందు ఈ సంగతి చెప్పు. పెళ్ళికొడుకు గుర్రం ఎక్కడుంది? పెళ్ళికొడుకు గుర్రం ఎక్కడుంది? చెబుతాను. గుర్రం ఎక్కడుంది చెబుతాను. తొందరపడకండన్నట్టుగా చేతిని ఆడించి కళ్ళు మూసుకున్నాడు హరిశర్మ. తరువాత శూన్యంలో ఏదో దృశ్యాన్ని ఊహిస్తున్నట్టుగా చేతి వేళ్లను కదిపి కళ్ళు తెరిచి ఇలా అన్నాడు. గుర్రం దొరికింది. ఊరవతల మర్రి చెట్టు ఊడకి కట్టి ఉంది. వెళ్ళి తెచ్చుకోండి అన్నాడు. ఆ మాటకు నౌకర్లు పరిగెత్తి చూశారు. హరిశర్మ చెప్పినట్టుగానే ఊరవతల మర్రి చెట్టు ఊడకి కట్టి ఉన్న గుర్రం కనిపించింది. హమ్మయ్య అనుకుని గుర్రాన్ని తీసుకొచ్చారు. తిరుగులేదు. నువ్వు గొప్పవాడివి, గొప్ప జోస్యుడివి హరిశర్మను మెచ్చుకున్నాడు స్థూలదత్తుడు. ఆనాటి నుంచి హరిశర్మకు తిరుగులేకపోయింది. అతను ఆడింది ఆట, పాడింది పాట అయ్యింది. ముప్పూటలా తింటూ భార్యాబిడ్డలతో సుఖంగా జీవించసాగాడు. అంతలో రాజమందిరంలో దొంగతనం జరిగింది. రాణిగారి నగలు దొంగలించారెవరో. ఎంత వెదికినా దొరకలేదని హరిశర్మ గురించి రాజుగారికి తెలియజేశారు. అతను గొప్ప జోస్యుడని చెప్పారు. పోయిన వస్తువులు ఎక్కడున్నది ఇట్టే చెబుతాడన్నారు. పిలిపించమన్నారు రాజుగారు. పిలుపు అందుకొని రాజమందిరానికి లక్ష్మితో పాటుగా వచ్చాడు హరిశర్మ. రాణిగారి నగలు దొంగలించారెవరో రాజుగారు అన్నారు. తెలిసింది ప్రభు, ఎంతగా వెతికినా దొరకలేదు. మీరు మహా జోస్ జోస్యులని, పోయిన వస్తువులు ఎక్కడున్నది చెబుతారని తెలిసింది. చెప్పండి, మా రాణిగారి నగలు ఎక్కడున్నాయి? రేపు చెబుతాను ప్రభు అన్నాడు హరిశర్మ. అయితే మీరు అర్ధాంగితో పాటు ఇక్కడే ఈ రాజమందిరంలోనే ఉండండి ఆజ్ఞాపించాడు రాజు. మణిమాణిక్యాలతో మెరిసిపోతున్న గదిని ఏర్పాటు చేశారు. పంచభక్ష పరమాన్నాలు వడ్డించారు. అయినా మెతుకు ముట్టలేదు. ఇద్దరు ప వచ్చి పడిన ప్రమాదం గురించి ఆలోచిస్తూ కూర్చున్నారు. మెతుకు కోసం బతుకు కోసం నాటకం ఆడితే అదిప్పుడు మెడకు చుట్టుకున్నది. విచారించసాగారు. రాజమందిరంలో రాణిగారి పరిచారిక ఒకతే ఉన్నది. ఆమె పేరు జిహ్వ. అన్నలతో కలిసి రాణిగారి నగలను ఆమె దొంగలించింది. ప్రముఖ జోస్యుడు హరిశర్మ రాజమందిరానికి వచ్చాడని తెలియడంతో అతను ఎలా ఇవన్నీ తెలుసుకోగలుగుతాడు? రేపు చెబుతానంటూ గడువు అడగడంలోని అతని ఆంతర్యం ఏమిటి? ఇవన్నీ గమనించేందుకు ఆమె హరిశర్మను ఓ కంట కనిపెడుతూ చాటుగా నిల్చొని ఉంది. పాడు జిహ్వ, దురాశకు పోయి ఎంత పనిచేశావే? చేసిన తప్పునకు శిక్ష తప్పదు అన్నాడు హరిశర్మ. తనను తాను తిట్టుకుంటున్నాడు. అది విన్న జిహ్వ, హరిశర్మ తన గురించే అన్నాడనుకుని అతనికంతా తెలిసిపోయిందనుకుని పరుగున వచ్చి హరిశర్మ పాదాల మీద పడింది. క్షమించండి మహానుభావ, క్షమించండి. ఏదో బుద్ధి గడ్డి తిని నేను మా అన్నలు ఈ దొంగతనం చేశాం. నా పేరు జిహ్వ అని కూడా మీకు తెలిసిపోయిందంటే మేము దొంగ దొంగలించిన నగలు ఎక్కడ పాతిపెట్టింది మీకు తెలిసిపోయి ఉంటుంది అన్నది. తనేం మాట్లాడుతుందో తెలియని ఒకానొక స్థితిలో తాము దొంగలించిన నగలు ఎక్కడ దాచింది చెప్పేసింది జిహ్వ. హరిశర్మకి లక్ష్మికి జరుగుతున్నదేమి క్షణం అర్థం కాలేదు. తరువాత జరిగిందేమిటన్నది అర్థమైంది. ఇదంతా జిహ్వ మహిమ అనుకున్నారు. చెప్పండమ్మా, నన్ను క్షమించమని మీరైనా చెప్పండమ్మా అంటూ శర్మ పాదాలని వదిలి లక్ష్మి పాదాలను చుట్టుకుపోయింది జిహ్వ. క్షమిస్తాం కానీ నీకు అసలు ఏమీ తెలియనట్టుగానే ఉండు, నువ్వు ఈ దొంగతనం చేయనట్టుగానే ఉండు. మీ అన్నలకు కూడా చెప్పు పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యొద్దని. వెళ్ళి ఎక్కడి నుంచి ఇక్కడి నుంచే కాదు ఏ ఈ రాజ్యం నుంచే వెళ్ళిపో చెప్పాడు శర్మ. అలాగే అని పడి పడి దండాలు పెడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది జిహ్వ. ఊపిరి పీల్చుకున్నారు శర్మ దంపతులు. దైవం అనుకూలిస్తే అంతా ఇలాగే ఉంటుంది. ఆపదలు పోయి సంపదలొస్తాయి. నిజానికి తప్పు చేసిన వారే తప్పు చేశామన్న భయంతో వారంతట వారే బయటపడతారు. అందుకు ఈ జిహ్వ మంచి ఉదాహరణ అనుకున్నారు భార్యాభర్తలు. నవ్వుకున్నారు. తెల్లవారింది. రాజుగారిని సమీపించాడు శర్మ. పోయిన నగలు దొరికాయని చెప్పాడు. రాజును మంత్రి సామంతుల్ని వెంటబెట్టుకుని జిహ్వ నగలు దాచి దాచిపెట్టిన చోటికి చేరుకున్నాడు. అక్కడ తవ్వి నగలు బయటపెట్టాడు. దొరికిన నగలు చూసి ఆనందించాడు రాజు. శర్మని గూర్చి కౌ గుచ్చి కౌగలించుకొని అభినందించాడు. తరువాత బహుమతిగా అగ్రహారాలు ఇయ్యబోతుంటే వారించాడు వెంటనున్న మంత్రి. చెప్పండి మంత్రివర్య, మా చేతిని ఎందుకు వెనక్కి తీసుకోమన్నారు అడిగాడు రాజు. మరోసారి శర్మగారిని పరీక్షిద్దాం అన్నాడు మంత్రి. కానివ్వండి ఒప్పుకున్నాడు రాజు. చిక్కుల్లో పడ్డాననుకున్నాడు హరిశర్మ. వారం రోజులు గడిచాయి. ఈ వారం రోజులు ఏ రోజు ఏం జరుగుతుందోనని భయపడుతూనే ఉన్నాడు శర్మ. ఎనిమిదో రోజు సభలో కూర్చున్న శర్మ దగ్గరగా వచ్చాడు రాజు. అతని చేతిలో చిన్నపాటి కుండ ఉన్నది. అందులో కప్పను ఉంచి మూత పెట్టాడతను. తనని రాజుగారు సమీపించడంతో లేచి నిల్చున్నాడు శర్మ. చేతిలోని కుండను చూపించాడు రాజు. ఇందులో ఏమున్నదో మీరు చెప్పగలగాలి. చెబితే మీకిక్కడే ఈ సంభ సభామంటపంలోనే అద్భుతంగా సత్కరిస్తాను అన్నాడు రాజు.
అయిపోయింది, సర్వనాశనానికి వచ్చింది. కుండలో ఏమున్నదో ఎలా తెలుస్తుంది? చెప్పలేడు తను. దీంతో తనకి జోస్యం రాదని తెలిసిపోతుంది. సత్కారం మాట దేవుడెరుగు, చిత్కారాలు తప్పవు. రాజ్యం నుండి తనని వెళ్ళగొడతారు. దిక్కులేని పక్షులమైపోతాం భార్యాబిడ్డలనుకున్నారు. హరిశర్మ చిన్నతనంలో తను చేసిన ఇలాంటి పనులకు కోపం తెచ్చుకొని తండ్రి ఇంటిని తండ్రి తనని ఒరేయ్ తెచ్చుకొని తండ్రి తనని ఒరేయ్ కప్పా అని పిలిచేవాడు, నెత్తిన మొట్టేవాడు. అన్ అదెందుకో గుర్తొచ్చిందిప్పుడు. దాంతో ఇలా అనుకున్నాడు శర్మ, ఒరేయ్ కప్పా, నీ నాశనానికి వచ్చింది కదరా ఈ కుండ. అంతే, రాజుగారు ఆశ్చర్యపోయి చేతిలోని కుండను జారవిడిచాడు. కింద పడి పగిలిన కుండలో నుంచి కప్ప బయటకొచ్చింది. గెంతుకుంటూ చాటుకు తప్పుకుంది. సభలోని వారు అది చూసి శర్మను మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఒకటే కరతాళ ధ్వనులు చేశారు. రాజుగారి ఆనందానికి అంతు లేకుండా పోయింది. పరీక్షిద్దామన్న మంత్రిని ఇప్పుడు ఏమంటావు అన్నట్టుగా చూసి హరిశర్మను దగ్గరగా తీసుకున్నాడు రాజు. అనుమానం లేదు, మీరు గొప్ప జోస్యులు. మీకు అగ్రహారాలు కాదు, అర్ధరాజ్యం ఇస్తున్నాను, స్వీకరించండి. సత్కారం కాదు, పట్టాభిషేక్తుని చేస్తాను, ఆనందించండి అన్నాడు రాజు. హరిశర్మను పట్టాభిషేక్తుణ్ణి చేశాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.